Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ simple and tasty special recipe వచ్చేసి mutton dum pulao. Mutton pulao ని ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, అచ్చం మనం biryani తిన్నట్లే ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. mutton biryani చేసుకోవడం కష్టం అనుకునే వారైతే తక్కువ టైంలో biryani అంత టేస్టీగా ఉండే mutton pulao ని ఇలా చేసుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సులువుగా ఈ mutton dum pulao ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ mutton pulao రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ mutton తీసుకున్నాను. బయట మార్కెట్ నుండి mutton తీసుకొచ్చిన తర్వాత సాల్ట్ వేసి ఒక రెండు సార్లు బాగా కడగండి. ఇలా కడిగిన ఈ mutton ముక్కల్ని ఇలా బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. తర్వాత ఇందులో ఒక గుప్పడన్ని పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. పుదీనా ఆకుల్ని తుంచి శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు మూడు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చేయితోటే బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ mutton ని పక్కన పెట్టేద్దాం. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల mutton అనేది బాగా మ్యారినేట్ అయిపోతుంది. తర్వాత వేరొక గిన్నెను తీసుకొని అందులో చూపించిన గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇందులో వాటర్ పోసి ఈ బాస్మతి రైస్ని కూడా పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేద్దాం. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న mutton ముక్కని ఇందులో వేసుకోవాలి. mutton మొత్తం కూడా ప్రెషర్ కుక్కర్లో వేసి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ mutton ని బాగా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా మనం అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత రెండు అంగుళాల చెక్క, మూడు నాలుగు మిరియాలు, ఐదారు లవంగాలు, ఒక రెండు యాలకులు, మరాఠీ మొగ్గ ఒకటి, అలాగే biryani పువ్వు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోండి. అది కొంచెం ఆయిల్లో చిటపట్లు ఆడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయల్ని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే biryani ఆకుని ఒక రెండు ఆకుల్ని తుంచి వేసుకోవాలి. తర్వాత ఇంకొక పక్కన మనం mutton ఉడికించుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, అది ఒక యాభై శాతం ఉడకాలి. mutton కొంచెం ఉడికిన తర్వాత అందులో వాటర్ వస్తాయండి. ఆ వాటర్ తోటే mutton కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ అన్ని వాటర్ని పోయాలి. వాటర్ పోసి ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన మనం ఉల్లిపాయల్ని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఒక్క టమాటాని ఈ విధంగా సన్నగా పొడవుగా తరిగి వేసుకోండి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ పసుపు కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం కొంచెం మగ్గిపోయిందండి. ఇందులోనే ఇంకొక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. నాలుగైదు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకోవాలి. mutton ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పోపులో mutton వేసుకోవాలి. mutton వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. mutton మనం ఆల్రెడీ ఉడికించుకుని ఇందులో వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకునే పని ఉండదు. తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలి. ఈ పోపులో మటన్ని ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఎసరు పోసుకోండి. మనం రైస్ని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులన్నీ వాటర్ పోయాలి. మొత్తం మూడు గ్లాసుల వాటర్ పడతాయండి. ఇందులో కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మటన్లో కొంచెం వేసాం కాబట్టి ఉప్పుని సరి చూసుకుంటూ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టుకొని ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా మరిగేటప్పుడు ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ మరిగేటప్పుడు అందులో వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ని ముందే కడిగి పెట్టుకొని ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువగా ఎసరు అవసరం ఉండదండి. అప్పటికప్పుడు కడిగి వేసుకున్నట్లయితే ఇంకొక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ని పోసుకోవాలి. ఇలా పైన కొంచెం కొత్తిమీరని ఈ విధంగా వేసుకొని గిన్నెపై మూత పెట్టి ఇప్పుడు ఈ రైస్ని ఉడికించుకోవాలి.
రైస్ ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మధ్యలో ఒకసారి ఇలా కలపడం ద్వారా అన్నీ కూడా ఈవెన్గా కలిసిపోతాయి. ఈ విధంగా మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టుకొని అందులో ఉన్న ఎసరంతా కూడా ఆవిరైనంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెను తీసి పక్కన పెట్టేద్దాం. చూడండి, మనకి మూత తీసి చూసినట్లయితే రైస్ పుల్లులు పుల్లులుగా ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి. మనం కుక్కర్లో ఆల్రెడీ mutton ఉడికించుకొని ఇందులో వేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకున్న ఈ పులావ్నంతా కూడా ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. చూడండి, రైస్ పుల్లులు పుల్లులుగా ఎంత బాగా వచ్చిందో. అది కొంచెం చల్లారిన తర్వాత మరింత సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అడుగు ఎక్కడ కూడా మాడకుండా ముక్క సాఫ్ట్గా రైస్ పుల్లులు పుల్లుగా మనకైతే గుమగుమలాడుతూ mutton pulao అయితే రెడీ అయిపోయింది. mutton పులావ్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అచ్చం biryani తిన్నట్లే ఉంటుందండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పులావ్నంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఉల్లిపాయలతో అలాగే నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటే నేను నోరూరించే స్పైసీ టేస్టీ mutton dum pulao అయితే రెడీ అయిపోయింది. వేసుకున్న మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. చాలా బాగా కుదిరింది. మరి ఈ simple and tasty mutton dum pulao మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.